అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈ వీడియో చూసే ముందు ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. జనవరి నెలలో పుట్టిన వారు చాలా అందంగా ఉంటారు. వీరిని చూడగానే ఎదుటి వారికి గౌరవం కలుగుతుంది. వీరికి మంచి ఆలోచనలు ఉంటాయి. వీరి ఆలోచనతో ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. తమ మాటలతో ఎవరినైనా పడగొడతారు. మీరు హృదయం చాలా మంచిది. సున్నితమైన మనస్సు ఉంటుంది. వీరికి ధైర్య సాహసాలే ఎక్కువగా ఉంటాయి. చాలా ధైర్యవంతులు. ఎలాంటి పని చేయడానికైనా ముందుగా ఉంటారు. డబ్బు బాగా సంపాదిస్తారు. ఉద్యోగస్తులు మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీరిలో కొందరికి ఇతరులను నమ్మడం వలన ధన నష్టం జరుగుతుంది. అయినా కూడా వీరికి మంచి జీవితం ఉంటుంది. వీరిది శివుడి అంశ. వీరికి ఆరోగ్యం మరియు ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా ఫిబ్రవరి నెలలో పుట్టిన వారు కొంచెం బలహీనంగా ఉంటారు. కొన్ని విషయాలలో నెమ్మదిగా ఉంటారు. అదృష్టం తక్కువగా ఉంటుంది. వీరిలో కొంతమంది విద్యావంతులు అవుతారు. మంచి స్థాయికి చేరుకుంటారు. మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకుంటారు. సమాజంలో గౌరవం ఉంటుంది. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో పుట్టిన వారు అందరితో కలిసిమెలిసి ఉంటారు. వీరి స్నేహం ఎక్కువ కాలం ఉంటుంది. అందుకే అందరికీ మేలు చేసే గుణం ఉంటుంది. తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటే వ్యాపారస్తులు వ్యాపారంలో బాగా సంపాదిస్తారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరిది దుర్గాదేవి అంశ. వీరికి కోరికలు ఎక్కువగానే ఉంటాయి. అదేవిధంగా ఈ మార్చి నెలలో పుట్టిన వారు దేనికైనా కొంచెం తొందరపాటు ఉంటుంది. ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరికి ఎక్కువగా నమ్మరు. వీరు స్నేహం కూడా ఎక్కువ కాలం ఉండదు. వీరు గొప్పగా మాట్లాడుతారు. కొంతమంది రాజకీయ నాయకులు అవుతారు. కొంతమంది ఉద్యోగస్తులు అవుతారు. వీరికి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. టెన్షన్లు కూడా ఎక్కువగా ఉంటాయి. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడతారు. వీరిని ఎవరైనా పొగిడితే ఆ పొగడ్తలకు ఏ పనైనా చేసి పెడతారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వీరిది త్రిమూర్తుల అంశం. వీరికి ఏ పని చేసినా కలిసి వస్తుంది. అదేవిధంగా ఏప్రిల్ నెలలో పుట్టినవారు. ఈ నెలలో పుట్టినవారు చాలా గౌరవంగా బ్రతుకుతారు. ఎవరి సహాయం తీసుకోరు. వారి పనులు వారే చేసుకుంటారు. ఎక్కువ ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. వీరికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులను ఎక్కువగా పట్టించుకోరు. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా దానిని పూర్తి చేస్తారు, మధ్యలో ఆపరు. ఏ విషయంలోనైనా సూటిగా నిజాయితీగా మాట్లాడతారు. శత్రువుల నుండి విజయం సాధిస్తారు. కొన్ని కష్టాలు కూడా వస్తాయి, అయినా వాటిని ఎదుర్కొని నిలబడతారు. మంచి స్థాయికి చేరుకుంటారు. డబ్బు బాగానే సంపాదిస్తారు. వీరిది కుబేరుడి అంశ. వీరికి సంపదలు ఐశ్వర్యాలు స్థిరంగా ఉంటాయి. మే నెల. మే నెలలో పుట్టిన వారు అందరినీ ప్రేమిస్తారు. అందరూ నా వాళ్ళే అని అనుకుంటారు. ఎవరికి ఎక్కువగా త్యాగబుద్ధి అనేది ఉంటుంది. ఎవరికి హాని చెయ్యరు. కొత్త కొత్త ప్రదేశాలు చూడటానికి ఇష్టపడతారు. స్నేహితులకు పార్టీలు ఇస్తారు. డబ్బు ఖర్చు చేస్తారు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటారు. తను నమ్మిన వారికి ఏదైనా చేసి పెడతారు. న్యాయంగా ధర్మంగా ఉంటారు. వీరిలో కొంతమంది ఉద్యోగస్తులు అవుతారు, కొంతమంది కళాకారులు అవుతారు, ఇంకొంతమంది వీరికి మంచి స్థాయికి చేరుకుంటారు. వీరిది గంగాదేవి అంశం గొప్ప ఆలోచనలను ఇస్తుంది. అదేవిధంగా జూన్. ఈ జూన్ నెలలో పుట్టిన వారు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. మంచి గౌరవం, ధనం సంపాదించుకుంటారు. వీరికి కోరికలు ఎక్కువగా ఉంటాయి. వీరు కొందరిని నమ్మడం వలన మోసపోతారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. ధనవంతులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. ఇల్లు మరియు భూములు కొంటారు. వ్యవసాయంలో మంచి లాభాలు వస్తాయి. వీరికి నష్టాలు వస్తే అస్సలు భరించలేరు. ఈ నెలలో పుట్టిన వారు పెళ్లి చేసుకోవడం వల్ల బాగా కలిసి వస్తుంది. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటే అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. నలుగురికి మేలు చేస్తారు. వీరిది హనుమంతుని హంస. వీరికి సంపదలు స్థిరంగా ఉంటాయి. అదేవిధంగా జూలై నెలలో పుట్టిన వారు చాలా నిజాయితీ పరులు. వీరిని నమ్మిన వారికి ఎప్పుడూ మోసం చెయ్యరు. వీరికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పనైనా చేస్తారు, కానీ అందులో విజయం ఉండదు. మానసిక ఆందోళనకు గురి అవుతారు, కానీ ముందు అదృష్టం కలిసి వస్తుంది. వీరి కోరికలన్నీ నెరవేరుతాయి. కొత్త పనులు చేస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. దేనికైనా తొందరపడి గుణం ఉంటుంది. ఈ నెలలో పుట్టిన వారు జీవితంలో కష్ట నష్టాలను ఎదుర్కొని స్థిరపడతారు. వీరిది నాగదేవత అంశం. వీరికి ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా ఆగస్ట్ నెలలో పుట్టినవారు. ఈ ఆగస్ట్ నెలలో పుట్టినవారు అందంగా ఉంటారు మరియు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. దేనికైనా ఇతరుల సహాయం అడగరు.
వారే నిర్ణయం తీసుకుంటారు. ఇతరులు చెప్పింది ఎప్పుడూ పాటించరు. వారికి నచ్చిందే వారు చేస్తారు. వీరు చేసిన పనిలో విజయం సాధిస్తారు. మంచి పేరు, కీర్తి, ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీరికి సమయస్ఫూర్తి ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో ముందుంటారు. అలాగే డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బు ఎక్కువగా ఖర్చు చేయరు. కానీ ఒక్కోసారి వీరి ఆలోచనలు కలిసి రావు. జీవితంలో కొన్ని ఇబ్బందులు బాధలు పడతారు. వీరికి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. వీరిది విష్ణుమూర్తి అంశం. జాలి, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మరియు సెప్టెంబర్, ఈ సెప్టెంబర్ నెలలో పుట్టిన వారు తల్లిదండ్రులను గౌరవిస్తారు. కుటుంబ నియమాలు పాటిస్తారు. వీరికి మానవత్వం ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ఏదైనా అడిగితే ఆ పని చేసి పెడతారు. చురుకుదనం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆచారాలను గౌరవిస్తారు. వీరికి మంచి జీవితం ఉంటుంది. అందరితో బాగా మాట్లాడుతారు. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీరి కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కానీ అప్పుడప్పుడు పరిస్థితులు బాగాలేక కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది ఎల్లమ్మ తల్లి అంశ. వీరికి దానగుణం ఎక్కువగా ఉంటుంది. మరియు అక్టోబర్, ఈ అక్టోబర్ నెలలో పుట్టిన వారు చాలా నిజాయితీపరులు. ఎప్పుడూ కూడా సత్యానికి కట్టుబాటు ఉంటారు. ఎవరినీ మోసం చేయరు. కానీ వీరిని చాలామంది మోసం చేస్తారు. అక్టోబర్ నెలలో పుట్టిన వారు ప్రశాంతంగా జీవించడానికి ఇష్టపడతారు. దేనికైనా ఎక్కువ టెన్షన్ పడరు. వీరికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా ఒక్కోసారి కాలం కలిసి రాదు. మీరు కుటుంబంతో కలిసిమెలిసి ఉంటారు. ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి. డబ్బులు ఖర్చు చేయడానికి ముందు ఉంటారు. ఎంజాయ్మెంట్ ఎక్కువగా ఇష్టపడతారు. వీరికి గణపతి అంశ. వీరికి ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఈ నవంబర్ నెలలో పుట్టిన వారు చాలా అదృష్టం. వీరికి సర్వం అనుకూలిస్తాయి. కాలం కలిసి వస్తుంది. వీరికి కోరికలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే బాగా బ్రతకాలనుకుంటారు. సోమరితనం వీరికి అస్సలు నచ్చదు. కష్టపడి బాగా సంపాదించి గౌరవంగా బ్రతుకుతారు. వీరికి దేవుడిపై నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఆచారాలు, పద్ధతులు పాటిస్తారు. దైవ దర్శనాలు, తీర్థయాత్రలు చేస్తారు. మంచి స్థాయికి చేరుకుంటారు. అలాగే వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఆవేశంలో ఉన్నప్పుడు ఎవరిని లెక్క చేయరు. ఆ తరువాత బాధపడతారు. వీరిది లక్ష్మీదేవి అంశం. వీరికి ఆరోగ్యం, ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది.
అదేవిధంగా డిసెంబర్, ఈ డిసెంబర్ నెలలో పుట్టిన వారు చాలా బుద్ధిమంతులు, దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. వీరి ప్రవర్తన కూడా బాగుంటుంది. దూరపు ప్రయాణాల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా అందులో లీనమైపోతారు. ఆ పని పూర్తి అయ్యేంత వరకు మధ్యలో ఆపరు. కష్టపడి పనిని పూర్తి చేస్తారు. వీరికి తెలివితేటలు, ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వీరు ఎక్కువగా ఎవరి మీద ఆధారపడరు. వారి తెలివితేటలతో బాగా సంపాదిస్తారు. అదృష్టం వస్తుంది. వీరిది కాళికాదేవి అంశ. వీరికి ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.